దేవుడిచ్చినటువంటి కృపను పొందుకోవడానికి మనం ఏమై ఉన్నా, ఒకవేళ మనము దేవుని బిడ్డలమైతే మన మాటలు దైవికమైన మాటలు వస్తా ఉన్నాయా? మన యొక్క ఫలములు దైవికమైన ఫలములుగా మంచి ఫలములు రావాలంటే మన యొక్క సహవాసం కానీ, మన క్షమాపణ కానీ, ఎదుటివారి పక్షాన జాలి కానీ, దయ కానీ మనలో ఉంటా ఉన్నాయా? చూడండి, దేవుని బిడ్డ మనం చెప్పుకుంటూ వ్యభిచార తలంపులతోనూ, వ్యభిచార సంబంధమైన ఆలోచనలోనూ, వ్యభిచార సంబంధమైనటువంటి సహవాసంలోనూ మనం ఉంటే మరి మన ఫలాలు ఏమై ఉంటాయి? మంచి ఫలాలు ఉంటాయా, కాని ఫలాలు ఉంటాయా? అమ్మా ఇటు చూడాలి, ఏ ఫలాలు ఉంటాయి? ఈరోజు మనం అక్కడ రాయబడిన మాట, మంచి చెట్టు అయితే మంచి ఫలాలు ఇస్తుంది, చెడ్డ చెట్టు అయితే చెడ్డ ఫలాలు ఇస్తుంది. ఈరోజు దేవుని ఎరిగిన మనం దేవుని పిల్లలము, దేవుని రక్షణలో ఉన్నాం అనుకుంటున్నా. మన జీవితాలు దేవుని ఎదుట మంచి ఉద్దేశాలు కలిగి ఉండాలని జీవిస్తా ఉన్నా. మన సహవాసమేమో లోక సంబంధమైనది, మన మాటలేమో లోక సంబంధమైనవి, మన యొక్క పరిస్థితులన్నీ కూడా లోకాను సంబంధమైనటువంటి సహవాసము పనులు కలిగి ఉండి, నేను దేవుని బిడ్డనండి, నాకు నెమ్మది కావాలి, నాకు పరిశుద్ధత కావాలి, నాకు అభిషేకం కావాలి, నాకు దేవుని యొక్క కృప కావాలి, నా కుటుంబంలో సమాధానం కావాలంటే సమాధానం వస్తుందా? వచ్చిందండి? రాదు. మనం సహజంగా అంటాం కదా, వివాహాలు అయ్యేటప్పుడు అబ్బాయి తాగుబోతు, అబ్బాయి తిరుగుబోతు, అబ్బాయి కొట్లాడికి వెళ్తాడు, అబ్బాయి లేని అలవాటు లేదు. కానీ అమ్మాయి ఎలాంటిది కావాలని కోరుకుంటారు? ఏమండి, ఆమె కూడా అలా చెడిపోయింది కావాలనుకుంటారా? పవిత్రమైంది కన్యక కావాలని కోరుకుంటారా? అంటే మనమైతేనేమో అడ్డమైన తిరుగులు తిరిగి ఏడబడితే అన్ని సంసారాలు చేసి పెళ్లి కాకముందని అన్ని చేసేసి మనం కోరుకునేది ఏంది? అసలు అమ్మాయిని కావాల్సిన అమ్మాయి ఇంట్లో బయటికి రాకూడదు, పవిత్రంగా వాళ్ళ రిలేషన్ ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ కుటుంబ విధానం ఏంటి, ఎన్ని ఎంక్వైరీ చేస్తామో. మరి వాళ్ళకు కూడా బిడ్డనిచ్చేటప్పుడు వాళ్ళకు కూడా ఎంక్వైరీ చేసుకుంటే మన పొజిషన్ ఏంటి? ఏమండి, మనకి ఏ ఫలం ఉంది? నువ్వు ఏది ఎత్తుతావో అదే కోస్తాం కదా. అది బైబిల్లో ఉంది, లోక సామెత ఉంది. మరి మన జీవితాలలో ఎలాంటి ఉద్దేశాలు కలిగినటువంటి స్థితిని కలిగి ఉంటా ఉన్నా? మంచి ఫలములు లేకుంటే కాని ఫలములు మనలో ఫలించాలంటే, లేకుంటే కాని ఫలములు మనం కలిగిన వారుగా జీవించాలంటే, లేకుంటే మన జీవిత విధానాలలో కాని ఫలములు ఏం చేస్తాడంటే దేవుడు నరికి అగ్నిలో వేయమంటున్నాడు. అదే మత్తయి సువార్త ఏడో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని ఒకసారి చదివితే అక్కడ రాయబడుతా ఉంది, మంచి ఫలము కాని చెట్టుని ఏం చేయమంటా ఉన్నాడు చూడండి ఒకసారి.
మంచి ఫలములు ఫలింపని
మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టు
ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును.
ఎక్కడ వేయబడుతుందంట? నరకబడి అగ్నిలో వేయబడును. యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో కూడా అదే ఉంటుంది. ఆ ఆయనతో అంటుకట్టబడినటువంటి ప్రతి తీగ కూడా ఎక్కడ వేయబడుతుంది? అగ్నిలో వేయబడుతుంది. ఈరోజు మనము కూడా ఆయనకు పనికి రాకపోతే, ఆయన పనిలో మనం ఉండకపోతే, ఆయన పనిలో మనము నమ్మకస్తులుగాను, యథార్థత కలిగిన వారుగాను, నీతి కలిగిన వారుగాను మనం ఉండకపోతే, దేవుడు అంటున్నాడు కదా, మనల్ని కూడా ఎక్కడ తీసుకెళ్తాడు? నరకంలోకి వేస్తాడు. ఇప్పుడు మనం నరకంలోకి వెళ్తామంటే మన ప్రవర్తన, మన యొక్క విధానము, మన బ్రతుకు, మన సహవాసము, మన ప్రేమ, మన క్షమాపణ, మన మంచితనము, మన విశ్వాసము ఎలా ఉంటుంది? మంచిగా ఉన్నాయా? వ్యత్యాసంగా ఉంటుందా? ఎలాంటి స్థితి కలిగి ఉంటా ఉన్నాం? మంచి ఫలము మనం కావాలి, ప్రతి ఒక్కరికి మంచే కావాలి, చెడ్డది ఏది కూడదు. ఆఖరికి వండుకునే కూరగాయల్లో కూడా అది మంచిదా చెడ్డదా అని ఏరి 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 ఏరుకుంటాం. అవునా కదా? మరి ఒక్క పూట తిని కడిగి పడేసి సాయంత్రానికి బయటకు వచ్చేటువంటి ఆ కూరగాయలను అంత విలువగా కోరుకుంటే, మరి మనల్ని కూడా దేవుడు శ్రేష్ఠులుగా ఏర్పాటు చేశాడు కదా, తన స్వరూపంలో ఏర్పాటు చేశాడు కదా, తన సొత్తుగా ఏర్పాటు చేసుకున్నాడు కదా, తన ప్రణాళికలో ఉండాలని మన కొరకు ఆయన నియమించుకున్నాడు కదా. మరి ఈరోజు ఆయన కొరకు నిలబడేటువంటి వ్యక్తులుగా ఉన్నామా? ఆయన కొరకు మనము బలపడే వ్యక్తులుగా, మహిమ తెచ్చే వ్యక్తులుగా ఉన్నామా? లేకుంటే నా ఇష్టం నాదండి, నా ఆలోచన నాదండి, నా విధానం నాదండి అని అనుకుంటా ఉన్నా? ఎలా ఉన్నా? మంచి చెట్టువా? మంచి ఫలాలు ఇస్తున్నావా? లేకుంటే కాని ఫలాలు ఇస్తున్నామా? ఎలా ఉంటా ఉందండి? ఫస్ట్ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, పరిశీలన చేసుకోవాల్సింది, మన ఫలము అది అనేకమైనటువంటి శ్రేష్టమైన ఫలముగా ఉండాలి. ఈరోజు అది కావట్లేదంటే మన జీవితాన్ని మనం ప్రభు దగ్గర సరి చేసుకునేటువంటి వారుగా ఉండాలి. మన జీవితాన్ని ప్రభు దగ్గర సరి చేసుకునేటువంటి వారుగా ఉండాలి. ఎప్పుడంటే ఆయన దగ్గరకు వచ్చినప్పుడు మన ఫలము సరి చేయబడుతుంది. ఆయన దగ్గర రాకుండా, అయ్యా నేను నమ్మకంగా ఉన్నాను, నేను నీతిగా ఉన్నాను, నేను యథార్థంగా ఉన్నాను, నేను ఎంతో పవిత్రంగా ఉన్నానంటే అది భక్తికి అంగీకారమైంది కాదు. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని కనుక ఒకసారి చూడగలిగితే, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని ఒకసారి చూద్దామండి. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని ఒకసారి చూస్తే,
దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు.
దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి.
పాపులారా మీ చేతులను శుభ్రం చేసుకొనుడి, ద్విమనస్కులారా
ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి.
ఏం పరుచుకోవాలంట? హృదయాలు పవిత్ర పరిశుద్ధపరచుకోవాలి. ఏమండి, పాపులారా మీ చేతులను శుభ్రం చేసుకోండి. చేతులు అపవిత్రమైనవి, చేతులు వ్యర్థమైనవి, పనికిరానివి పట్టుకుని, శాపగ్రస్తమైన వాటిని పట్టుకుని, లేకుంటే అనేకమైనటువంటి అపవిత్రమైన కార్యాలు చేతులు జరిగినాయి కాబట్టి ఈ చేతులు ఫలభరితంగా లేకుండా పోతున్నాయి, ఉపయోగకరంగా లేకుండా పోతున్నాయి. వ్యర్థమైన దాని కొరకు ఈ చేతులు చాపుతా ఉన్నాం, లేకుంటే అనవసరమైన వాటి కొరకు ఈ చేతులు చాపుతా ఉన్నాం. ఈ చేతులను శుద్ధి చేసుకోండి, శుద్ధి చేసుకోండి. రెండవది అంటున్నాడు కదా, ఏ మనసులంట? దిమ్మ మనసు అంటే దిమ్మె మనసా? ఏ మనసు అంట? గుళ్ళో ఉన్నప్పుడేమో ఒకలాగా ఉంటాం, బయటికి వెళ్తేనేమో ఒకలాగా ఉంటాం. కష్టం వస్తేనే ఒకలాగా ఉంటాం, సంతోషం వస్తేనే ఒకలాగా ఉంటాం. కష్టం వస్తేనేమో అయ్యా ఇంక నేను నీ మాట తొలగిపోనయ్యా, నీ మందిరానికి వస్తానయ్యా అని అసలు ఎంత నిష్టగా దీక్షగా ఆలోచన చేస్తామో, బయటికి వెళ్ళిన తర్వాత ఏరా ఏం చేస్తున్నారా బయటికి రా అన్నాం అనుకో, ఇంకంతే, చేసిన మాట పోయే, ఇచ్చిన వాగ్దానం పోయే, చేసుకున్న నిర్ణయం చెడిపోయే, ఏమవుతుంది? చెడిపోతుంది. అందుకే దిమనస్కులారా అంటున్నాడు, మిమ్మల్ని మీరు మీ హృదయములను ఏం చేసుకోవాలంట? పరిశుద్ధపరచాలి. వస్త్రాలు కాదు పరిశుద్ధపరచుకునేది. కాబట్టి వస్త్రాలు ఎన్నైనా మార్చుకోవచ్చు, కానీ హృదయం మారకుండా బుద్ధి మారకుండా ఎన్ని మార్చుకున్న ఉపయోగం ఉంది? బుద్ధి మారాలి కదా, మారాల్సింది బుద్ధి. ఎక్కడికి వెళ్ళినా నీ వంకర బుద్ధి, వంకరికి వెళ్ళినా నీ యొక్క అనాలోచనమైన బుద్ధి కారణాలు ఉంటే ఎన్ని చేసినా కానీ నీకు ఉపయోగం ఉండదు. ఫలాలు మంచి ఫలాలు రావు, మంచి ఫలాలు రావు. నవ్వుతూనే ఉంటాం కానీ లోపల సనుగుతూ ఉంటాం, నవ్వుతూనే ఉంటాం కానీ లోపల గుణగుణ గొనుగుతూ ఉంటాం, పెట్టినట్టే ఉంటాం కానీ బెగేస్తూ ఉంటాం కదండి. ఉందా అలాంటి మనస్సు మనకి? అందుకంటాడు దాన్ని హృదయాన్ని శుద్ధి చేసుకో, హృదయాన్ని కడగాలి. హృదయాన్ని బాగు చేసుకోకపోతే మన జీవితాల్లో ఎందుకు పనికిరానివిగా ఉంటాయి. అలా గనక బాగు చేసుకోలేదనుకోండి మన జీవితాలు ఎలా ఉంటాయి తెలుసా? ఒకసారి చూడండి, యెషయా గ్రంథంలో ఒక మాట రాయబడతా ఉంది. యాభై ఐదో అధ్యాయము ఏడో వచనాన్ని ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఏడో వచనాన్ని ఒకసారి చూద్దాం.
భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను,
భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను,
దుష్టులు తల తలంపులను మానవలెను
దుష్టులు తమ తలంపులను మానవలెను,
మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన యెడల
వారు యెహోవా వైపు తిరిగిన ఎడల
ఆయన వారి యందు జాలిపడును
ఆయన వారి యందు జాలిపడును.
జాలిపడును వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల
వారు మన దేవుని వైపు తిరిగిన యెడల వారిని బహుగా క్షమించును.
ఆయన బహుగా క్షమించును క్షమించు.
ఎప్పుడు క్షమించబడతాం? ఎప్పుడు మంచి ఫలాలు వస్తాయి? ఆయన క్షమిస్తేనండి. అపరాధముల చేత పాపముల చేత చచ్చిన మనలను ఆయన తన రక్తముతో కడిగి మనల్ని పవిత్రులుగా చేసి నీతిమంతులుగా చేసి ఆయన సొత్తుగా ఏర్పాటు చేసుకొని మనల్ని పవిత్రులుగా చేసి నిలబెట్టాడు. కానీ నిలబడిన తర్వాత మన జీవితం ఎలా ఉందో తెలుసా? నా ఇష్టం అండి, నా ఇష్టం వస్తే వస్తా, కష్టమైతే మానుకుంటా, నాకు అసలు కుదరట్లేదండి. ఎక్కడ కుదురుతుంది? అలిసిపోయి వస్తున్నాం. ఏమంటే కష్టంలో ఉన్నప్పుడు మరి ఆ మాట దేవుని దగ్గర అనలేదుగా, బాధలో ఉన్నప్పుడు ఆ మాట దేవుని దగ్గర అనలేదుగా, లేకుంటే ఇబ్బందులో ఉన్నప్పుడు ఆ మాట అనలేదుగా, ప్రమాదకరమైన స్థితిలో ఉన్నప్పుడు ఆ మాట అనలేదుగా. అయ్యా నా ఇష్టమైనప్పుడు అంతా బాగు చేస్తే బాగు చేయి, లేకపోతే అనొచ్చుగా అన్నా అలా. అప్పుడేమో అయ్యా అయ్యా అన్నా. కానీ నేనేమంటున్నాడు? నా వద్దకు వచ్చినప్పుడు నేను వారిని క్షమిస్తాను. ఇప్పుడు మనం క్షమించబడితే మనము కూడా క్షమించబడతాం, లేక మనం కూడా క్షమించేవారుగా ఉంటాం. ఈరోజు మన పరిస్థితి ఏంటంటే మనమైతే క్షమిస్తున్నాం కానీ మనం ఎదుటి వారిని క్షమించట్లా. మన దగ్గర దేవుని దగ్గర పొందుకుంటున్నాం కానీ దేవునికి విషయంలో ఇవ్వట్లా. ఏమండి, దేవుని దగ్గర ఎన్ని పొందుకుంటున్నా? రక్షణ పొందుకున్నాం, సమాధానాలు పొందుకున్నాం, ఆరోగ్యం పొందుకున్నాం, ఆయుష్ను పొందుకున్నాం, ఏమండి కృప పొందుకుంటున్నాం. ఏమండి ఎన్ని పొందుకున్నా దేవుని దగ్గర. మరి దేవునికి మనం ఏమిస్తున్నాం? అయ్యా నన్ను దీవించయ్యా అంటే దేవుడు అన్ని విషయాల్లో దీవిస్తా ఉన్నాడు, నన్ను ఆశీర్వదించండి అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తా ఉన్నాడు. మరి దేవుని కొరకు మనం ఏమి ఇచ్చాం? ఏమన్నా ఇచ్చామా? అయ్యా నేను ఇది ఇచ్చానయ్యా నీ కొరకు, అయ్యా ఇది ఇచ్చానయ్యా నీకు నీకు నీ సన్నిధి కొరకు, లేకుంటే ఇది ఇచ్చానయ్యా నీ యొక్క నీ యందు సమర్పణ కలిగి అని మనం ఏదైనా దేవుని కొరకు ఇవ్వగలిగి ఉన్నామా? మరి ఎలా వస్తుంది దేవుని మంచి మనసు, మంచి ఫలాలు? అందుకే కాని ఫలములు మనలోనికి వస్తా ఉన్నాయి. కాని ఫలములు రావడానికి కారణం ఏంటంటే అది మంచి చెట్టుగా వేసాం కానీ అది ఎదుగుతున్నప్పుడు దాని స్వభావాలు మారిపోతున్నాయి, దాని గుణగణాలు మారిపోతున్నాయి, దాని ప్రవర్తన దాని విధానం మారిపోతుంది. నచ్చినట్లుగా జీవించడం బట్టి మన గుణగణాలు మారిపోయినాయి. అందుకే అదే యెషయా భక్తుడు ఒక మాట అంటాడు. మొదటి అధ్యాయం పదిహేను వచనంలో చూస్తే, మొదటి అధ్యాయము పదిహేను వచనాన్ని ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథము ఒకటో అధ్యాయము పదిహేను వచనం.
మీ చేతులు చాచినప్పుడు
మీరు మీ చేతులు చాచినప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు
మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును.
కప్పుకొందు.
కప్పుకొందును.
మీరు బహుగా ప్రార్థన చేసినను
మీరు బహుగా ప్రార్థన చేసినను నేను,
నేను వినను.
వినను.
ఎందుకని?
చేతులు రక్తముతో నిండి ఉన్నవి.
అది చేతులు రక్తముతో నిండి ఉన్నవి.
రక్తంతో నిండి.
ఎందుకు కడుక్కోమన్నాడు తెలుసండి? మన చేతులు అపవిత్రంతో ఉన్నాయి, మన చేతులు పాపముతో ఉన్నాయి, మన చేతులు పట్టుకొనవి పట్టుకున్నాయి, మన చేతులు శాపగ్రస్తమైన వాటితో ఉన్నాయి. కాబట్టి ఈ చేతులను కడుక్కోకుండా ఆయన వైపు చేతులు ఎత్తినా గానీ ఆ చేతులకు ప్రతిఫలము ఏమీ రాదట. చేతులు కడుక్కోవడం, ఇంటికి వెళ్ళి డెటాలు పెట్టినో, ఇంటికి వెళ్ళి ఫెనాయిల్ పెట్టినో, ఇంటికి వెళ్ళి ఇంకేదో లిక్విడ్ పెట్టి కడుక్కో.